హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి సండే ఫ్రెండ్స్. ఇంకా సండే అంటే మీకు మామూలుగానే తెలుసు, శనివారం వచ్చిందంటే ఒక తర ఆనందం. ఎందుకంటే ఇంకా సండే ఒకరోజు నాకు లీవ్ దొరుకుతుంది, ఆ రోజు ఇంకా ఫ్రీడమ్. సోమవారం నుంచి శనివారం వరకు ఇంకా డ్యూటీకి పోతా గార్మెంట్స్లో, క్యూసీ జాబు. సో ఇంకా సండే వచ్చిందంటే ఇంటి దగ్గర పనులు, గొర్రె పిల్లలకి కసువు కోయడము, ఇంకా గొర్రె పిల్లల్ని కడగడము, ఇంకా ఆ పని ఈ పని యాజ్ it is మన మనం ఏమేమి పనులు చేస్తామో అవన్నీ కూడా ఎగ్జాంపుల్ మంచి మంచి పనులు అండి, వ్యవసాయం పనులు. ఇలాంటివి ఏమేమి పనులు అంటే వేరే తప్పుగా మీరు అర్థం చేసుకోవద్దు. ఇలాంటి పనులన్నీ కూడా మీకు అందరికీ చూపించడం అనేది నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక హాబీ లాగా ఫీల్ అవుతాను నేను. అదేవిధంగా మనం చేసేటటువంటి ఆ పని మీద ఆ ఇంట్రెస్ట్తో చేయాలి, ఆ పనిని మనం ప్రేమించాలి. ఏ పని చేసినా, వ్యవసాయం చేసినా, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను, మండే నుంచి సాటర్డే వరకు డ్యూటీ చేశాను అనుకోండి, సండే చేయకూడదని ఏం రూల్ లేదండి. సండే చేస్తే కసువు కోయండి, పేడ ఎత్తండి, తప్పే ఉంది. కొందరు చూసి మిమ్మల్ని ఎగతాళి చేసి చదువుకున్నవాడు ఇలా చేయొచ్చా అని. చదువుకున్న వాళ్ళు చేస్తేనే నెక్స్ట్ మనమల్ని చూసి ఇంకొక ఇరవై మనిషి నేర్చుకుంటారు. అప్పుడే డే దేశం అనేది డెవలప్ అవుతుంది, మన కంట్రీ కూడా. అన్ని పనులు చేయాలి, చదువుకున్నా చదువుకోకపోయినా. ఆఫీస్కి పోయినావంటే ఆఫీస్కి తగ్గట్టుగా ఆఫీస్ వ్యవహారం కరెక్ట్గా చేయాలి, ఇంటికి వస్తే ఇంట్లో కరెక్ట్గా ఉండాలి. ఎక్కడన్నా మనము గొర్రెలు, మేకలు, ఆవులు ఇవేమన్నా మేపాలనుకున్నప్పుడు వాటిని కూడా అదే విధంగా రైతులాగానే చూసుకోవాలి రైతు. ఎందుకంటే మనము మన పూర్వీకులందరూ కూడా రైతు అనే వంశం నుంచే వచ్చినారు. రైతు బిడ్డలు మనము ఈరోజు ఒక మంచి స్థాయిలోకి చదువుకొని ఎక్కడికో వెళితే కూడా మనము రైతును మాత్రం మర్చిపోకూడదు. అది రైతు అనేవాడు అంత గొప్పవాడు. ఇది అంతా కూడా సుబ్బన్నది ఫ్రెండ్స్, మాది కాదు. నేను సండే వచ్చిందంటే సుబ్బన్నల బావి దగ్గరికి వచ్చేస్తాను. ఇది అంతా రేషం గడ్డలు అంటారు, మా పక్క రేషం అంటారు, కొన్ని పక్కల మల్బరీ అంటారు, రేషం ఆకులు. ఇవన్నీ సుబ్బన్న లాస్ట్ టైం పొట్టేలు పిల్లల కోసము ఇది పెట్టినాడు. ఇప్పుడు పొట్టేలు పిల్లలు అయితే సుబ్బన్న అమ్మేశాడు. నేనైతే ఇంత ఇంత వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికే. ఈ చిన్న చిన్న ఆకుని కోసి అక్కడ గోనె సంచి పెట్టినాను ఆ లాస్ట్లో. ఆ గోనె సంచిలో వేసేసి మూట కట్టి తీసుకుని వెళ్ళిపోతాను. మావి నాలుగు పిల్లలు ఉన్నాయి. కొసువు లేనప్పుడంతా ఇక్కడ సుబ్బన్నల బావి దగ్గరికి వచ్చి కోసుకొని పోయి వేస్తూ ఉంటా. అది ఫ్రెండ్స్ డైలీ నార్మల్గా అయితే సండే కన్నా. ఇంకా కొసువు కోసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను ఎంత మూట కోసాను, ఆ మూట ఎంత ఉంది, మా పిల్లలకి ఎలా వేస్తాం దీన్ని అని చెప్పి నీకు నేను ఒకసారి చూపిస్తాను. వీడియో వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ మా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టేటటువంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి ఫ్యూచర్లో కన్నా. మల్బరీ ఆకు అయితే ఇంత కోసాను గైస్, సరిపోతుంది అనుకుంటా ఉన్నా. దీనికి అలసట వచ్చేసింది. మా ఉండేది ఓన్లీ నాలుగు పొట్టేలు పిల్లలే కదా, సో సరిపోతుంది అనుకుంటున్నా. ఈ సంచులోకి ఇంకా వేసుకొని ఇంటికి చలో చలో.
ఇంకా ఇంటికి పోయేసి పొట్టేల పిల్లలకి మేత వేసి మామ వచ్చేసి గంగ పండగ పిలుస్తున్నాడు. ఈరోజు గంగ పండగ బైరెడ్డిపల్లి మండలంలో గంగ పండగ పోయేసి ఇంకా ఎంజాయ్ చేసేస్తాము. అట్లాగే ఈ మల్బరీ ఆకుని తీసుకొని పోయి కొంచెం మన పొట్టేల పిల్లలకి వేసి చూపిస్తాను. పిల్లలు ఈ నడుము కొంచెం డెవలప్ అయ్యాయి. చూడండి, మనం మందు పోసాం కదా, మందు పోసినప్పటికీ ఇప్పటికీ కొంచెం పర్వాలేదండి, బాగా డెవలప్ అయ్యాయి. చూడండి గైస్, మా భార్య వచ్చేసి ఇప్పుడు పిల్లలకి వేస్తూ ఉంది మల్బరీ ఆకులు. ఏం భవాని తింటా ఉన్నాయా?
తింటా ఉన్నాయి.
తింటా ఉన్నాయా? ఏం ఏం పేర్లు పెడదాం అనుకోండా వీటికి?
పేర్లా
కెమెరా కల్లా చూసి మాట్లాడు బిడా, సిగ్గుపడుతుంది కెమెరా కల్లా చూసేకి.
పేర్లు ఏదో ఒకటి పెడదాం.
దీని పేరు దీని పేరు ఏం పెడదాం వేదో?
డాడీ, మనం ఊరికి పోదామా?
దీనికి ఏం పేరు పెడదాము? సబ్స్క్రైబర్లు మీరే కామెంట్ చేయండి.
రాజు రాజు
యాపిల్ బావా.
దీనికి యాపిల్ వావా అంట. దీని పేరు
రాజు.
ఆరెంజ్ బావా.
వారంజ్ వావా అంట దీని పేరు. దాని పేరు
ఏకే.
ఏకే దాని పేరు.
ఆరెంజ్.
ఈవిడి పేరు ఈవిడి పేరు
ఆరెంజ్ బావా.
ఆరెంజ్ వావానా? సరే అమ్మా, సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
ఆరెంజ్ బావా.
బాయ్ చెప్పు మనోళ్ళకే, బాయ్ అను, బాయ్ అను మనోళ్ళకి.
బై.
తనగడు బాయ్ చెప్పమా, బాయ్ చెప్పు,
ఆరెంజ్ బావా.
బా ఇట్లా బా మా
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ దా.
జీప్ వస్తుంది.
తనగడు తనగడు చూడండి, నా చిన్న కూతురండి, చూడండి నడుచుకుంటూ వస్తుంది డింగ్ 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 అని.
బరువు పోతుంది.
ఓకే ఫ్రెండ్, వీడియో అయిపోయింది. గొర్రెలకంతా మేత సర్వ్ చేసినాము, చాలా బాగుంది అనుకుంటున్నాను. ఈరోజు చేసినటువంటి ఈ పని నచ్చితే లైక్ చేయండి. వేదో బాయ్ చెప్పు.
బాయ్.
Very good.